రుద్రూర్లో అంబరానంటిన సంబరాలు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షట్కారి భారీ మెజార్టీతో గెలవడంతో రుద్రూరు మండల కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలను జరుపుకున్నారు. ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకుంటూ అభినందనలు తెలుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఆనందోత్సవాల్లో మునిగి తేలారు. పెద్ద ఎత్తున టపాసులు కాల్చుతూ సంబరాలు చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించినందుకు ఓటర్లకు అరుణ్ కుమార్ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు తోట అరుణ్ కుమార్, మండల ఉపాధ్యక్షులు నడిపింటి నగేష్, రాంబాబు, గంగారాం పటేల్, కర్కే అశోక్, అత్కూరి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి, జహీరాబాద్ అభ్యర్థి ఎంపీ సురేష్ షెట్కర్ గారు గెలిపించినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకు, ప్రజలకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే గత 10 సంవత్సరంలో బీబీ పాటిల్ అనే వ్యక్తి ఎంపీగా ఉండి మనకు కనీసం ఏ కాన్స్టిట్యున్సీ, ఒక్క కాన్స్టిట్యున్సీ కూడా తిరగలేదు. ఏ కార్యకర్తను కూడా ఆయన గుర్తించలేదు. అందుకు ఈరోజు మా తగిన గుణపాఠం చెప్పారు. అదే కాకుండా మన ఎంపీ షెట్కర్ సార్ ఆయన మొదటి నుంచి ఉద్యమకారుడు కాబట్టి ఆయనకు ఈ జహీరాబాద్ పార్లమెంటరీ ప్రజలు తగిన న్యాయం చేశారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మన ఎంపీ గారికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించిన ప్రతి కార్యకర్తకు, ప్రజలకు పేరు పేరు పేరున జహీరాబాద్ ప్రజలకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్.